శిరిడిలో శ్రీరామచంద్ర జన్మోత్సవం.
శిరిడిలో శ్రీరామనవమి ఉత్సవం.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సద్గురు సాయినాథ దేవదాస భవ కుంకుమేనార్చితో దేవా మదశాంతిం ప్రయచ్చ మే. దేవంతికా బకులజంబకలాటలాబ్జై పుణ్యః గజాదికరవీరరసాదపుషభయే విరవ ప్రవార తులసీదలమాలదేవే త్వం పూజయామి జగదీశ్వర మే ప్రసేదార్జకాలోద్భవ పుష్పాని సమర్పయామి. శేషోపచారార్థే శరణకమలే భావ పుండరీక జాగా పుండరీక జాగా భావ పుండరీక జాగా యాహో యాహో అవఘే జన కరో బాబా సే వందన సాయి సే వందన కరో బాబా సే వందన గణో భణే బాబా సాయి భావ పావ మాధే ఆయే పావ మాధే ఆయే భావ పావ మాధే ఆయే కనందొడంగణ వందే నజర దయాన వాహిన రూప తుझे ప్రేమే అలంగణ.
శ్రీరామ రఘుకుల రఘురామ, శ్రీరామ నీలిమేఘ ఘన శ్యామ, శ్రీరామ నీ నామమే మధురాతి మధురం, శ్రీరామ నీ రూపమే కైవల్యధామం.
శ్రీరామ నీ నామమే మధురాతి మధురం, శ్రీరామ నీ రూపమే కైవల్యధామం.
అయోధ్యాపురి సుకుమారుడికి ద్వారకాపురిలో ఊయల పండుగ, త్రేతాయుగ దైవం శ్రీరామునికి కలియుగ దైవం sai రాముడే చేసెను జన్మోత్సవం. అది నయనానందకరం, మమతా సమతల ప్రతిరూపం. శిరిడిలో శ్రీరామనవమి ఉత్సవం.
శ్రీరామ నీ నామమే మధురాతి మధురం, శ్రీరామ నీ రూపమే కైవల్యధామం.
సుగుణాల శ్రీరామచంద్రుడు జగతిన ధర్మాన్ని నిలుపగా.
షిరిడీపురిన ప్రబోధామృతంతో మానవత్వాన్ని వికసింపజేసెను శ్రీ సాయినాథుడే.
ఉరుసు చందనోత్సవం ఊయల కీర్తనల పారవస్యంతో షిరిడిలో శ్రీరామ జన్మోత్సవం.
శ్రీరామ నీ నామమే మధురాతి మధురం, శ్రీరామ నీ రూపమే కైవల్యధామం.
పురుషోత్తముడు శ్రీరామచంద్రుడు మానవ కోటికి ఆదర్శమాయే.
ధర్మాచరణే అవతారముగా జీవులను ఉద్ధరించెనే మన సాయి రాముడే.
ప్రతి హృదయాంతరంగం రామనామంతో తరించగా జరిగెను శ్రీరామ జన్మోత్సవమే.
శ్రీరామ నీ నామమే మధురాతి మధురం, శ్రీరామ నీ రూపమే కైవల్యధామం.
sai మార్గాన పండుగల నెలవు వరాల sai నిలయమే. బాలరాముడి సంబరానికి వరాల sai కొలువాయనే. శ్రీరామ కథామృతంతో శ్రీరామ ఊయల ఉత్సవం sai సంకల్ప ప్రతిరూపం వరాల సాయిలో శ్రీరామ జన్మోత్సవం. శ్రీరామ రఘుకుల రఘురామ శ్రీరామ నీలిమేఘ ఘన శ్యామ శ్రీరామ నీ నామమే మధురాతి మధురం. శ్రీరామ నీ రూపమే కైవల్యధామం.
శ్రీరామ నీ నామమే మధురాతి మధురం, శ్రీరామ రామా నీ రూపమే కైవల్యధామం.
గురు కృపాంజనం దొరికెనే నాకు,
sai కృపాంజనం దొరికినే మాకు.
గురువును మించిన స్వర్గమే లేదోయి, గురువును మించిన స్వర్గమే లేదోయి. గురు కృపాంజనం దొరికెనే నాకు,
sai కృపాంజనం దొరికినే మాకు.
మదిలోన రామా, మదిలోన రామా, అంతట రామా, ఎక్కడ చూసిన పూర్ణ కామా. మదిలోన రామా, అంతట రామా, ఎక్కడ చూసిన పూర్ణ కామా. గురు కృపాంజనం దొరికెనే నాకు,
sai కృపాంజనం దొరికినే మాకు.
జాగృత రామా, జాగృత రామా, నిద్రలో రామా, స్వప్నంలోన సీతారామా. జాగృత రామా, నిద్రలో రామా, స్వప్నంలోన సీతారామ. గురు కృపాంజనం దొరికెనే నాకు,
sai కృపాంజనం దొరికినే మాకు.
ఏక జనార్దని ఏక జనార్దని అనుభవమే కదా లోకమంతా రామస్వరూపమే. ఏక జనార్దని అనుభవమే కదా లోకమంతా రామస్వరూపమే. గురు కృపాంజనం దొరికెనే నాకు.
sai కృపాంజనం దొరికినే మాకు.
గురువే బ్రహ్మ గురువే బ్రహ్మ గురువే విష్ణు గురువే స్వయం మహేశ్వర.
sai బంధువులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. షిరిడిలో ఈరోజు శ్రీరామ జన్మోత్సవం జరుగుతుంది. ఆ జన్మోత్సవము ఎంత కన్నుల పండుగ అంటే, నిన్న ఆరంభమైనటువంటి పోతీ పారాయణ అంటే శ్రీ sai సచ్చరిత పారాయణ రాత్రితో ముగిసింది. ఉదయం తెల్లవారుజామున శాస్త్రోక్తంగా ద్వారకామాయిలో పూజ చేసి అక్కడి నుండి పోతీని బాబాగారి చిత్రపటాన్ని మరలా సమాధి మందిరానికి తీసుకొచ్చారు. సమాధి మందిరంలోకి వచ్చినటువంటి బాబాను ఆహ్వానిస్తూ షిరిడి మాఝే పండరిపూర అంటూ ఆ హారతి చేసి బాబాగారికి మంగళ స్నానం ప్రారంభమైంది. ఎంత అద్భుతమైనటువంటి ఘట్టం షిరిడిలో జరుగుతుంది. షిరిడిలో జరిగేటువంటి ఈ ఘట్టం చూడాలంటే మనకు అదృష్టం ఉండాలి. baba సశరీరులుగా ఉన్నప్పుడు వారు స్వయంగా నిర్వహించినటువంటి వారి ఆదేశం ప్రకారం ఆ రోజు భక్తులు శ్రీరామనవమి ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా ఇక్కడ నిర్వహించేటువంటి వారు. శ్రీరామనవమి ఉత్సవానికి ఆ రోజుల్లోనే 50 నుంచి 70 వేల మంది భక్తులు తండోపతండాలుగా వచ్చేవారని చెప్పి చెప్తారు. ఈరోజు కూడా అనేక సుదీర ప్రాంతాల నుండి పల్లకీలను తీసుకొని భక్తులందరూ ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎంత కోలాహలంగా ఉందంటే రాత్రి దాదాపు 10 గంటల నుంచే అనేక మంది సేజహారతి పూర్తయిన తర్వాత అనేక మంది పల్లకులు తీసుకొని వచ్చి టెంపుల్ ప్రాంగణంలో, అదేవిధంగా మందిరానికి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని రోడ్లలో కూడా పల్లకీలు పెట్టుకొని అక్కడే నిద్రిస్తున్నటువంటి దృశ్యం ఇక్కడ కనిపిస్తూ ఉంది. అంతేకాదు, రాత్రంతా కూడా రామనామ భజన అద్భుతంగా పల్లకీల వారు చేశారు. ఈరోజు సమాధి మందిరంలో కూడా అద్భుతమైనటువంటి భజన జరుగుతుంది. అంతేకాదు, ఈరోజు శ్రీరాముడికి ఇక్కడ ఊయల ఉత్సవం జరుగుతుంది. ఉదయం 10 గంటల నుండి శ్రీరామ కీర్తన ప్రారంభమై 12 గంటల వరకు కూడా కీర్తన ప్రారంభమవుతుంది. సరిగ్గా 12 గంటలకు శ్రీరామ జననానికి సంబంధించినటువంటి ఊయల ఉత్సవం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. శ్రీరామనవమి పండుగ కృతజ్ఞతకు ప్రతీక. గోపాలరావు గుండుకు పుత్ర సంతానం కలిగినందుకు ఏదో ఒక ఉత్సవాన్ని షిరిడీలో చేయాలి, మనందరము రావడం వెళ్ళడం జరుగుతుంది, కానీ baba గౌరవార్థం ఈ యొక్క ఉత్సవం చేయాలని చెప్పి మొదట శ్రీరామనవమి రోజు ఉరుసు ఉత్సవం, జెండా ఉత్సవం, చందనోత్సవంతో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత 1912లో జోగేశ్వర్ భీష్మాకు కలిగినటువంటి సంకల్పం, శ్రీరామనవమి రోజు పూజాపల్లెం పట్టుకొని పోతుంటే కాకా మహాజని అడుగుతాడు, ఈరోజు శ్రీరామ జన్మోత్సవం కదా, ఉరుసు జెండా ఉత్సవాలతో పాటు శ్రీరామ జన్మోత్సవం కూడా చేస్తే బాగుంటుందని చెప్పి జోగేశ్వర్ భీష్మ అడిగితే వెళ్ళి baba ని అడుగుదామని చెప్పి baba దగ్గరికి వెళ్తే baba సరే అని చెప్పి సమ్మతిస్తారు. అప్పటి నుండి ఇప్పటి వరకు శ్రీరామ జన్మోత్సవం షిరిడీలో అత్యంత వైభవంగా జరుగుతుంది. శ్రీరాముడి యొక్క కథ జరిగేటప్పుడు baba ఆ కథలో లీనమైపోయేవాడట. రామనామం జరుగుతున్నప్పుడు సాయిబాబా మోములో ఆనంద తాండవం కనిపించేదట. అంత అద్భుతంగా శ్రీరామనవమి ఉత్సవం ఇక్కడ జరుగుతూ ఉంది. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆ ద్వారం అత్యంత అద్భుతంగా ఉంది. ఎంత కళాకాంతితో శ్రీరామచంద్రమూర్తి, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు, శ్రీ ఆంజనేయ స్వామి ఎంత కలగా ఉన్నారంటే నిజంగా కేవలం ఈ యొక్క ముఖద్వారం చూడడానికే అనేక మంది భక్తులు ఈరోజు ఇక్కడికి వస్తున్నారు. శ్రీరామచంద్రమూర్తి సీతా సమేత లక్ష్మణుడితో సహా ఇక్కడికి వచ్చారా, ఆ వచ్చినటువంటి వారికి ఆంజనేయ స్వామి ప్రణమిల్లుతున్నాడా అన్నట్టు చాలా అద్భుతంగా ఇక్కడ శిల్పులు దీన్ని మలచడం జరిగింది. కాబట్టి ఈ వైభవాన్నంతా చూడ్డానికి ఈరోజు ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది.
ఈ గ్రామంలో ఉన్నటువంటి వారికి, షిరిడి గ్రామంలో పుట్టినటువంటి వారికి ఎంత అదృష్టం అంటే శ్రీరామనవమి రోజు గంగాజలాన్ని తీసుకొస్తారు వీళ్ళు. పక్కనే ఉన్న గోదావరికి వెళ్ళి గంగాజలాన్ని తీసుకొచ్చి baba సమాధిని గంగాజలంతో అభిషేకించేటువంటి అదృష్టం వీళ్ళకు ఉంటుంది. కేవలం ఇది షిరిడి గ్రామస్తులకు మాత్రమే పరిమితమైనటువంటిది. నిజంగా వారి అదృష్టానికి baba ఇచ్చినటువంటి ఆ కృపకు నిజంగా వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషపడతారు, గర్వపడతారు. షిరిడి అంతా కూడా సర్వాంగ సుందరంగా ఈరోజు మలచబడ్డది. శ్రీరాముడి యొక్క వైభవం అంతా కూడా ఇక్కడే ఉందా అని చెప్పి మనకు గోచరిస్తూ ఉంటుంది.
మదిలోన రామా, మదిలోన రామా, అంతట రామా, ఎక్కడ చూసిన పూర్ణ కామా. మదిలోన రామా, అంతట రామా, ఎక్కడ చూసిన పూర్ణ కామా. గురు కృపాంజనం దొరికెనే నాకు.
sai కృపాంజనం దొరికినే మాకు.
జాగృత రామా,
షిరిడిలో శ్రీరామచంద్ర జన్మోత్సవం.
షిరిడిలో శ్రీరామనవమి ఉత్సవం.